마태복음 이십육 장 십칠 절의 가르침입니다.
రండి మత్తయి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఉన్న బోధనను చూద్దాం.
무교절의 첫날에 제자들이 예수께 나와 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까?
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
가라사대 성한 아무에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하니라.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలానీ మనుష్యుని యొద్దకు వెళ్ళి నా కాలము సమీపమైయున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి.
이십구 절 저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주시며 가로사대 받아 먹으라.
ఇరవై ఆరవ వచనము. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాని నాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది ఇది ఏమిటి, పస్కా రొట్టె నా శరీరమని చెప్పెను.
이것이 뭐라고요? 유월절 떡을 가리켜서 내 몸이 내 살이.
మరియొక మాటలలో ఇది నా శరీరము. ఇరవై ఏడవ వచనము.
이십칠 절입니다. 또 잔을 가지사 사례하시고 유월절의 포도주 가득 잔을 가지사 사례하시고 저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라.
మరియు ఆయన గిన్నె పట్టుకుని ఆ గిన్నె లోపల పస్కా ద్రాక్షారసము ఉన్నది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి.
이것은 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 피 곧 언약의 피니라 하였습니다.
ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
그 유월절 떡과 유월절의 포도주는 예수님의 살, 예수님의 피로서의 의미를 가지고 있더라는 것입니다.
పస్కా రొట్టె మరియు పస్కా ద్రాక్షారసము యేసు శరీరము మరియు యేసు రక్తము అనే అర్థాన్ని కలిగియున్నది. యేసు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగువారు నిత్య జీవము గలవారు అని చెప్పారు.
그렇다면 인자의 살과 인자의 피를 먹고 마시면 영생을 갖는다라고 하셨는데 그 말씀에 대해서 유월절 떡과 유월절 포도주를 먹고 마신 사람들,
అనగా పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షారసమును త్రాగువారే యేసు శరీరము తిని యేసు రక్తమును త్రాగువారు.
예수님의 살과 예수님의 피를 먹고 마신 사람이요, 예수님의 살과 예수님의 피를 먹고 마신 사람들이 영생이 주어진다고 약속해 주셨습니다.
తన శరీరము తిని తన రక్తము త్రాగువారు నిత్య జీవము పొందుకునెదరని యేసు వాగ్దానం చేసినందున
누구라도 유월절 떡과 포도주를 먹고 마신 사람들은 살아있는 생명나무에 자유롭게 나아갈 수 있는 프리패스권을 다 얻게 되는 것입니다.
ఎవరైతే పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షారసమును త్రాగునో వారు దేవుని నుండి జీవవృక్షమునకు ఉచితంగా పాస్ పొందుకోగలరు.
예. 생명으로 나아가는 그 길에 불량장치를 걸어놓으신 하나님께서 자유롭게 출입할 수 있는 유월절 통행증을 하나 만들어 놓으셨습니다.
జీవవృక్షమునకు గల మార్గముపై ఆంక్షలు విధించిన దేవుడు మనలను జీవవృక్షమునకు గల మార్గములో స్వేచ్ఛగా ప్రవేశించేలా అనుమతించే పస్కా అనబడే పాస్ను చేశారు.
그걸 받은 사람은 생명나무에 바로 나아갈 수 있습니다.
ఎవరైనా ఆ పాస్ను అనగా పస్కాను పొందుకున్నవారు జీవవృక్షమునకు గల మార్గములో ప్రవేశించగలరు.
그러나 그 통행증을 받지 못한 사람은 생명나무에 그 길에 나아갈 수 없기 때문에 영생할 수 없는 것입니다.
ఏమైనా పాస్ పొందని వారు జీవవృక్షమునకు గల మార్గంలో ప్రవేశించలేరు. కాబట్టి వారు నిత్యము జీవించలేరు.
여전히 죄 아래 갇힌받는 그런 인류 인생이 되고 마는 것 아니겠습니까?
వారు ఇంకా పాపంలో బంధించబడతారు కదా.
천국 가는 모든 길에 새 언약을 통해서 우리 패스권을 우리 자녀들에게 허락하셨다는 점에 대해서 아버지 하나님과 어머니 하나님께 영원히 감사와 영광과 찬양을 드립니다.
క్రొత్త నిబంధన ద్వారా పరలోక రాజ్యమునకు గల మార్గమునకు ఉచితంగా పాస్ను అనుమతించినందుకు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవునికి మనం నిత్య కృతజ్ఞతలు, మహిమ మరియు స్తుతులు చెల్లిస్తున్నాము. చాలా ధన్యవాదములు.